Hello friends, welcome back to Dolls Vlogs. మనకున్న బిజీ లైఫ్లో ఓన్లీ ఫ్యూచర్ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాము. కానీ మన పాస్ట్లో ఎన్నో మెమరీస్ ఉంటాయి. అంటే స్కూల్ డేస్లో కానీ, మనం చేసిన అల్లర్లు కానీ, అవన్నీ గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. నాకు ఇండియాకి వస్తే చాలు, నేను తిరిగిన ప్లేసెస్ కానీ, నేను చదువుకున్న స్కూల్స్ కానీ, ఆ ఏరియాస్ అన్నీ చూస్తే అదొక హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే మా చిన్న పాపను తీసుకొని వచ్చాను. మీకు గుర్తుందా, వీటితో మనం చిన్నప్పుడు అంటే కార్క్ బాల్స్ అలా తయారు చేసే వాళ్ళము. ఇప్పుడున్న పిల్లలకి అసలు పాస్ట్ అంటూ ఉంటుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ మాత్రమే చూస్తారు. వాళ్ళకు ఒక ఎంజాయ్మెంట్ తెలియదు, ఒక ఆటపాటలు ఏది కూడా తెలియదు. ఇలాంటి ఒక మెమరీస్ మనకు అస్సలు తిరిగి రావు. అందుకనేసి మా పాపకి నేను ఇండియాకి వచ్చినప్పుడల్లా తప్పకుండా నేను తిరిగిన ప్లేసెస్ కానీ, చేసిన అల్లర్లు కానీ చెప్తూ చూపిస్తూ ఉంటాను. తను కూడా తన లైఫ్ని ఎంజాయ్ చేయాలనేసి. Thank you so much for watching. Please share and subscribe.